అభివృద్ధి కారణంగా ఉద్యోగ అవకాశాల్ని, తలసరి ఆదాయాన్ని పెంచే దిశగా నిర్ణయాలు తీసుకుంటారు. అదృష్టవశాత్తు ఇవాళ దేశంలో ప్రధానమంత్రి గారి రూపంలో నరేంద్ర మోడీ గారు, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి గారి రూపంలో గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక దార్శనికత కలిగిన నాయకులుగా ఉన్నారు. ఈ దేశానికి, రాష్ట్రానికి దిశానిర్దేశం చేస్తున్నారు. వికసిత భారత్ పేరుతో 2047 నాటికి ఈ దేశంలో ఏ స్థానంలో, ప్రపంచంలో ఏ ఆర్థిక వ్యవస్థలో ఎక్కడ ఉండాలి, దానికి నిర్దేశించిన కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ ఏంటి, మన స్ట్రెంగ్త్ ఏంటి, మన ఛాలెంజెస్ ఏంటి, మన వీక్నెస్ ఏంటి అనాలిసిస్ చేసుకుని, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఒక స్వర్ణాంధ్ర నిర్మాణానికి తీసుకోవాల్సిన చర్యల గురించి విస్తృతంగా ఆలోచించడం మీద ఒక దిశానిర్దేశనం చేస్తూ ఒక కొన్ని లక్ష్యాల్ని ఈ రాష్ట్రం ప్రజల ముందు, అధికారుల ముందు ఉంచడం జరిగింది.